హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాటి వీడియో వచ్చేసి కోరుట్ల వచ్చానండి. అండ్ నాన్న చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. సమ్మర్ కదా, ఇక చెల్ల పిల్లలు వాళ్ళందరూ వచ్చి ఉందాము అంటే ఒక టూ డేస్ కోసం అండి. సో ఫ్రైడే వచ్చాను, మళ్ళీ సాటర్డే, ఇది సాటర్డే వల్ల నైట్ వెళ్ళిపోవడం అనమాట. సో పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారండి. హాలిడేస్ అంటే మళ్ళీ దగ్గరికి వచ్చేసింది కదా, వెకేషన్స్ కూడా అయిపోయినాయి. ఇవాళ ట్వంటీ ఫోర్త్. సో మా ఇంట్లో అయితే ఇవాళ ఫుల్ వెరైటీస్ మా మరదలు చేసింది. ఫాస్టింగ్ కాబట్టి సమోసా, పూరి, పొటాటో కర్రీ, ఇంకా చాలా వెరైటీస్ చేసింది. సో పొద్దు నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను, వీలు అవ్వలేదు. సో తినడం పడుకోవడంతోనే సరిపోతుందండి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే, వేరే పనులు ఏం చేయడానికి ఉండదన్నమాట. సో ఇదిగోండి మామిడి చెట్టు, ఇది దసేరి మామిడి చెట్టు అనమాట. ఫుల్ కాయలుగా వస్తుంది, తీయగా ఉంటాయి అన్నమాట పళ్ళు, చాలా బాగుంటాయి ఇవి. బట్ ఏంటంటే తెంపడానికి వెళ్ళాము, అందలేదండి ఇవి. సో ఈ చెట్టుకు చెట్టే అమ్మేస్తారనమాట, అంటే గుత్తకు అమ్ముతారు చూసారా, అలా గుత్తకు అమ్మేస్తారు. సో పండ్లు అయితే చాలా బాగుంటాయి. యాక్చువల్లీ దసేరి, పెద్ద దసేరి ఉంటుంది చూసారా, అట్లుంటుంది. మామిడి పండు ఎట్లా అంటే మన హైబ్రిడ్ మామిడి పండు లాగా ఉంటుంది దసేరి. కానీ చూసారు కదా, మన మన ఇంటి ముందు చెట్టు కాసిన పండు కానీ చాలా బాగుంటుంది. సో ఇదండి వాళ్ళ వీడియో. చిన్నగా ఒక టూ త్రీ మినిట్స్ ఏంటంటే మా పిల్లలు ఫుల్ ఎంజాయ్, అంటే తినడము, ఆడడము, అదొక చిన్న క్యాప్చర్ చేద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching.
Hands లేవు, అడగొడితే ఫైన్ ఎత్తా ఇప్పుడే చెప్తున్నాను.
బ్యాట్ అక్షయ మెల్లిగా కొట్టు డబల్. నేను
ఆలోచిస్తుంది ఏం కొట్టాలా.
పక్కనే కొట్టు,
మెల్లిగా.
అరే
నేను తీయలేదే బొడ్డి,
నువ్వు వీడియో తీస్తున్నావు,
నేను తీయలేదే బొడ్డి.
నువ్వే
అక్షయ
నన్ను తీయలేవు
నన్ను స్కాన్ చేసి
అక్షయ బ్లాక్ లోనే కొట్టు.
చేతబడి చేసిన అదే
అంటే బయట ఉందండి.
పడుతుంది అక్షయ ఇది.
నా మాట నేను చేతబడి చేసిన
ఐదు వందల పూజ అయ్యే చూసినా, అది
చూడు పడుతున్నా లేదా?
చేతబడి చేసిన
కాన్సన్ట్రేషన్తో ఆడలేదు. హలో విహా, హాయ్ చెప్పు.
కాన్సన్ట్రేషన్
బాయ్.
వావ్.
అట్లకైతే
అట్లకైతే నాకేం తెలుసు.
అట్లా కైసేనా? అట్లా ఎట్లానా?
అట్లా అట్లనే అది అది ఎట్లా పడ్డదో నాకే కన్ఫ్యూజ్ అవుతుంది.
అది విక్రమ్ మాట్లాడే భాష, విక్రమ్ భాష,
అది కావాలి.
ఈ భాష కే డ్రామా చేస్తుంది పాప.
అక్షయ ఏం చేస్తావు అక్షయ?
ఏం చేస్తావు కాడ బ్లాక్లు ఉన్నాయి కదా.
ఎవ్వరు బిజీ లాళ్ళు, ఎవ్వరు బిజీ లాళ్ళు.
ఏదో ఒకటి అది ఆంటీ
ఈ వైట్
<laughs> బాగానే పూతున్నాయి కదరా పూలు.
సరే, ఒక వారం కంటిన్యూ.
ఆకులు దువ్వేయాలరా, ఆకులు దువ్వేస్తే మస్తు పూలు వస్తాయి. పాపం మా మామయ్య మా అత్తమ్మ ఓ దువ్విన కొద్దీ పూలు వెళ్తుండే. నడిపేది అత్తనవా జల్దిరా. ఇవన్నీ అడిగి అడుక్కునే పనులే చేస్తుంది,
ఏంటిదే
అన్నీ అడుక్కునే పనులే చేస్తావు నువ్వు.
అంటే అర్థం కాదు.
చెప్పేదందా
ఏ బాగా మళ్ళా రేపు బయట కొంగ పెట్టుకోవచ్చు.
అంటే మీరు
ఇంక కాంటకి ఇప్పుడు రాత్రికి మంచిగా ఉంటున్నాయి కదా పువ్వులు కావాలా? పువ్వులు ఇవి ఖరాబ్ అయితే ఎట్లయినా మళ్ళీ గుచ్చితే చాలు. ఐదారు కాదు వాసన హిందీలో మాట్లాడు.
తెలుగులో మాట్లాడుతుంది కదా.
మా ఇంటికాడ ఉంది అది తెంపేది, అవి అందులోనే పడతాయి, కింద పడాయి.
ఆహా, జాలీలాగా ఉంటుంది కదా.
వీళ్ళ దగ్గర కాదు కదా.
కాదు కాదు, లాస్ట్ టైం అసలు కట్టెనే ఇచ్చింది కొట్టుకోమని నాకు అక్షయకు.
మెహందీ ఉందా? లేదు.
లేదట్నా.
చూపించింది అది.
ఇది నువ్వు కూడా
ఎందుకు
ఎందుకు?
ఎందుకు అట్లా నొక్కుతావు?
ఆహా, నోపుతావు కాదు, ఎందుకు అట్లా కొట్టినావు అంటున్నాను.
నాన్న చనిపోయిన తర్వాత ఫస్ట్ టైం సమ్మర్ వెకేషన్స్కి వచ్చామన్నమాట. అదే ఒక టూ డేస్ కోసం అని. మా ఇంట్లో నాన్న అమ్మ ఫోటో. ఇవాళ అయితే ఫుల్ వెరైటీస్ చేసింది మా మరదలు.
నేను పోతే ఒక్క నిమిషం
ఈ చీకట్లో కనిపిస్తుందా? పో ఇట్లా ఇలా చూడమని కనిపిస్తుందా?
కనబడుతున్నారు.
ఏడ కనిపించింది?
ఏంది
ఆత్మ లెక్క కనిపిస్తున్నారు వాళ్ళు.
అంతా అంత అంత మాటలన్నీ పెడతావు. ఇక్కడ నైట్ ఇలా కూడా తిట్టున్నావు నువ్వు.
వాళ్ళందరూ కవర్ చేస్తున్నా.
So this is called Jeechuka Bhavani.
నా చేయికి ఎందుకు వస్తలేదే?
జీచుక జీచుక భవాని.
జీచుక స్వాన్స్.
అబ్బా వాళ్ళందరి నిమిషాలు కలిసింది, ఒక మాదే కలవలేదు.
నాదే కలిసింది అదికే.
అవును, కేచుక్క అక్షయ,
జీచుక బిహా, అయ్యో బీచుక్క అఖిల్, బీచుక్క నీలిమ.
నీలిమా.
ఈ లైట్లు ఉన్నారు తీత తిడతారు.
ఇందులో క్యారెట్ వరేకుంది లక్ష్మి ఉప్మాలో కదా, మంచిగా ఉంటుంది కదా కదా క్యారెట్ మంచిగా ఉంటుంది కదా. నిన్ను వీడని నీడను నేనే. ఏది చూపి, ఇది చూపి.
తెల్లారే చచ్చిపోయింది ఆమె.
ఓకే పెడతా కట్టు.
అయ్యో దాన్ని కావాలి ఏమన్నా
అయ్యో
దోమలు వస్తున్నాయి.
తినకు మొత్తం పెట్టినాకనే. ఎక్కడున్నా
తిని ఒకటి.
అది జల్లు అనేటట్టు మా నాన్న ఫోన్కి చేస్తున్నావా ఫోన్?
ఓకే సో నిజ చెప్పి
బయట పోయింది.
విక్రమ్ గారు దించుతాడు తర్వాత కావాలంటే.
తిన్నాక దించాడా?
తీసుకోవడానికి
ఇదేం game?
Ludo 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 ludo.
Ludo.
One point five.
A you you you
నేను వస్తుంది.
Photo తీస్తున్నావా?
wow guys,
ఉండండి మీకు మ్యాంగో తింటారా?
ఎందుకు గైస్ బాగా ఇష్టం మీకు ఇష్టం.
వయసు
I eat తక్కువ.
Why so?
Why so means what?
తింటావా అక్క మ్యాంగో?
Yeah తింటా తిన.
తింటావా? No, wrong, wrong, yes, yes.
చేతితో ఆడు, నేను కూర్చోలే ఆడకు.
Wrong wrong.
రాంగా?
ఏ కాదు, రైట్. మనం ఎక్కువ రైట్ నెంబర్స్ కదా పడుతున్నాయి.
లూడో అంటే నెంబర్స్ ఉంటాయి కదా, ఏడ పడుతున్నాయి?
ఇదేంది ఇక్కడ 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 అక్కడ. గాయ్స్
ఇంటికి నీళ్ళ పోయింది కదా.
అరే నాది టూ పడతలేదురా. టూ పడితే ఇంట్లోకి పోతుండే కదా నాది.
ఎట్లా పోతుంది?
డైసా అది?
ఏయ్ యూ
భావనక్క దగ్గర కూర్చోరా?
అబ్బా నేను
బాగా
కూర్చోడు
కూర్చున్నాను వస్తే.
అంతలే.
వద్దు వద్దు. ఏ వద్దు.
టూ పడుతుంది ఇప్పుడు.
అబ్బా,
వావ్
పడ్డదా?
సిక్స్
మళ్ళీ వద్దు మళ్ళీ వద్దు.
ఒత్తిపోయి వస్తాడు. ఎంత పద్ధతి వస్తుంది.
నేనే అవుతాను గివ్ చిన్న
ఓకే గురు.
అబ్బా ఒత్తిపిస్తాను నేను, ఓకేనా? అది వచ్చినప్పుడు
టూ.
సో ఏం కర్రీ వాళ్ళ చెప్పు, ఏం కర్రీ? ఎగ్గు.
Hi guys.
సోన్స్
Oh my God,
ఏ బకెట్ నిండింది.
విహా ఏం తింటుంది?
అది వియ బాగా గాలి గాలి అవుతుంది, నేను పట్టుకపోతుంది.
విహా విహా గాలిగాలు చెప్తుందా?
అవును.
అట్లనే గుడ్డు తింటే చికెన్ తిన్నట్టున్నది చెమటలు.
రెండు నీళ్ళ గుడ్డ వచ్చింది.
అవునా?
ట్విన్స్.
అవునారా? నేను కదా రెండు నీళ్ళ గుడ్లేమో అని నేను అనుకుంటున్నా.
దిల్స్ అప్పుడప్పుడు దిల్స్ వస్తుంది.
విక్ ఆహా, అరే విక్రమ్, ఏ విక్రమ్ నీ గుడ్డు దానం చేసినవారా?
అవును, యా యా, నీకోసమే,
గుడ్ ఎవరికి దానం చేసినారా?
నా కోసం దానం చేసినావా?
నీకోసమే.
ఇక నేను నేను కూడా ఇక దానం చేసిన. నా గిన్నె నా గుడ్డు కూడా అందులోనే ఉన్నది గిన్నెలో. అదేంది అందులోనే ఉంది. నేను తిన్నాను అడిగాను, నాకు ఒక్క పొద్దు శనివారం.
అయ్యో ఛీ.
భవానీ ఎంతసేపు ఇంకా పెట్టాడు.
దగ్గర నాని
తినే సోన్షు.
అయిపోలేని వీడియో.
ఆ వర్షం స్టార్ట్ అయింది.
అందుకని వీడియో తీస్తున్నావా?
ఆ,
నీ గుడ్డ అయిపోయిందని వీడియో తీస్తుంది.
అమ్మా మా అక్షయ్ గుడ్డు తినేసింది. గుడ్డు పోయిందే.
విహా.
విహా సారీ, గుడ్డు పోయిందే.
నాకు తీసవా?
నీకు కావాలా?
వర్షం తీయన్నా? వర్షం కనిపిస్తుందా అని ఎక్కడన్నా?
ఆగు.
లేవద్దు,
అదెట్లా పక్కన ఉందో రాసుడు అట్లా దిమ్మ రాస్తుంది.
కనిపిత్తనే లేదు భవనక్క.
లేపుతలేదు.
సరే
కంప్లీటెడ్.
దారా తిప్పుతారా.
ఎస్టీ.
ఏ బాయ్.
ఇదే లాస్ట్ మాత్రం క్లైమాక్స్ ఓ స్పీడ్ ఉంటుంది. మొత్తం ఏందో అరుచుకున్నట్టు ఇది. వచ్చినోడు మాత్రం చూడాడు, మాట్లాడాడు, కానీ పోయేటప్పుడు మాత్రం బాగా చెప్తాడు. ఆయనకి అదో సంబరం కావచ్చు.
నడు ఇక.
షాక్ వస్తుంది నాడు. రాత్రి అంతా తింటే ఉంటాం, నువ్వు వచ్చుకుంటావు చాలు.
రాయ్
ఎవరు రాయాలో
విహాన్ రాయ్.
లేపుతా,
లేపు.
ఇంకా రాలే.
జరుగు జరిగి చూపియే. చెప్పు ఇక.
సుహాస్ విహ ఏమని చెప్పాను?
ఓకే, ఏం చెప్తావు చెప్పు ఇక. నోటికి డ్రెస్ తీసేయి.
Hello friends, hi video, thank you. వద్దు.
నీకు ఎంతమంది అత్తలు? నీకు ఎంతమంది అక్కలు?
Four Three.
Four three. అక్కల పేరేంటిది?
భవనక్క, సోడక్క, నర్పక్క, చిట్టక్క,
కాదు, సోనక్క. నీకే అక్క ఇష్టం ముగ్గురు అక్కలల్లా?
నువ్వు.
చెప్పు పేరేంటిది?
సోడక్క,
సెకండ్ ఎవరు ఇష్టం?
నర్పక్క,
థర్డ్ ఎవరు ఇష్టం?
చిట్టక్కయ్య.
మామయ్యలు ఎంతమంది?
ఫోర్.
త్రీ. ఏ మామయ్య ఇష్టం?
రమణ మామయ్య,
సెకండ్
జరన్న మామయ్య,
ప్రసాద్ మామయ్య.
ప్రసాద్.
ఓకే, ఇంకా ఇంకే
మళ్ళీ ఏంటి?
కాదు, డోరీ. ఇంకేమి ఇష్టం? చికెన్ ఇష్టమా మటన్ ఇష్టమా?
చికెన్
చికెన్ ఇష్టమా? చికెన్ ఫ్రై ఇష్టమా కర్రీ ఇష్టమా?
ఫ్రై.
ఫ్రై ఇష్టమా? ఓకే.
అదేంటిది?
లక్ష్మి.
అబ్బో, దీని పేరు లక్ష్మి కాదు.
లక్ష్మి కదా?
కాదు, నీరజ.
లక్ష్మి స్పెల్లింగ్ చెప్పు.
చెప్పు.
నీలాజ స్పెల్లింగ్ చెప్పు.
Neeraja, N E E R A J A. E E R A J A. Very good. Okay, bye friends చెప్పు.
అడ కూర్చున్నారు పో.
ఇంకా ఇంకా ఇంకా
బాయ్ ఫ్రెండ్స్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఈడ కాంటారు.
ఇంకా బాయ్ ఫ్రెండ్స్ అంటున్నా.
ఉమ్.
Bye friends.